Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు మినప వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పటి వరకు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదు. ఇప్పుడు చిట్టి చిట్టి వడియాలను ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో 2 కప్పులు మినపప్పు వేసుకోండి. అంటే హాఫ్ కేజీ మినపప్పు అండి. నేను పొట్టుపప్పును తీసుకున్నాను, మీరు మినపగుండ్లు కూడా వాడవచ్చు. పప్పు మునిగే వరకు నీళ్లు పోసి 6 to 8 hours నానబెట్టండి. ఇప్పుడు నానబెట్టిన పప్పుని పొట్టంతా పోయే వరకు శుభ్రంగా కడిగానండి. కడిగి పెట్టిన పప్పుని వడకట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు హాఫ్ కేజీ మినపప్పుకి 10 to 12 పచ్చిమిర్చి, 2 ఇంచెస్ అల్లం ముక్క, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు తీసుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి దాంతోపాటు కడిగి పెట్టుకున్న మినపప్పు వేసి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసేటప్పుడు మొదట వాటర్ పోయకుండా గ్రైండ్ చేసి, మరీ గట్టిగా ఉంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా గట్టిగా గారెల పిండిలా ఉండేటట్టు గ్రైండ్ చేయండి. ఇలా మిక్సీ చేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పప్పుని మిక్సీలో వేసి దానిలో 1 స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసి అదే గిన్నెలోకి తీసుకోండి. దీనిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ ఎలాగైనా రుబ్బుకోవచ్చండి. పిండి పలుచగా అయితే వడియాలు సరిగా రావండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. గిన్నెలో తీసుకున్న పిండిలో 1 స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపండి. హాఫ్ కేజీ పప్పుకి 1 స్పూన్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. వడియాలకి ఎక్కువ ఉప్పు పట్టదు. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని పిండి కొంచెం నీళ్ళల్లో వేస్తే అది పైకి తేలుతుంది. పిండి పైకి తేలితే పిండి కరెక్ట్గా ఉన్నట్టేనండి. ఇప్పుడు పిండిని బాగా 5 నిమిషాలు బీట్ చేయండి. ఇలా చేస్తే వడియాలు చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఒక పాల ప్యాకెట్ తీసుకుని దాని పైభాగాన్ని కట్ చేసి దానిలో కొంచెం కొంచెంగా పిండి వేసి పాల ప్యాకెట్ క్లోజ్ చేసి రబ్బర్ బ్యాండ్తో టై చేయండి. ఇప్పుడు ఒక సైడ్ కొంచెం కత్తిరించండి. మరీ పెద్దగా కట్ చేయకుండా చిన్నగా కట్ చేసుకోండి. ఒక కాటన్ క్లాత్ తీసుకుని దానిని వాటర్తో తడిపి గట్టిగా పిండి దానిపై వడియాలు పెడదామండి. ఇలా ఈజీ మెథడ్లో పాల ప్యాకెట్తో పెడితే ఎన్ని వడియాలైనా త్వరగా పెట్టేయచ్చండి.
వడియాలను చేత్తో కూడా ఇలా పెట్టొచ్చండి. మేము చిన్నప్పుడు ఇలాగే పెట్టేవాళ్ళం. ఇలా వడియాలన్నింటినీ పూర్తిగా పెట్టి ఎండలో ఆరబెట్టండి. ఇలా వడియాలన్నిటినీ పెట్టి ఎండలో ఆరబెట్టండి. వీటిని నీడలో కన్నా ఎండలో పెట్టడమే మంచిదండి. ఇలా పూర్తిగా ఆరిన వడియాలను క్లాత్ నుండి ఈ విధంగా తీయండి. అన్ని రకాల వడియాలకు క్లాత్ వెనక తడిపి తీస్తారు, కానీ ఈ వడియాలను తడపకుండానే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా తీసిన వడియాలను ఒకరోజు బాగా ఎండలో ఆరబెట్టండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. నేను పొట్టుపప్పు తీసుకున్నాను కాబట్టి ఈ కలర్లో వచ్చాయండి, లేకుంటే తెల్లగా వస్తాయి. వీటిని ఒకసారి వేయించి చూద్దామండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఫ్రైకి సరిపడా నూనె పోసి, నూనె బాగా కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వడియాలను వేయించండి. ఇవి తొందరగా మాడిపోతాయండి, అందుకే కలర్ మారగానే తీసేయండి. ఆరిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్లోకి వస్తాయి. వీటిలో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసాం కదండి, చాలా టేస్టీగా ఉన్నాయి. వీటిని పప్పుచారు, ఆకుకూర పప్పులలో ఎక్కువగా వాడతారు. ఈ మినపప్పు వడియాలలో ప్రోటీన్ చాలా ఉంటుందండి. ఈ వడియాలతో కర్రీ కూడా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిట్టి చిట్టి వడియాలను ఈజీ ప్రాసెస్లో మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియపరచండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.